మంత్రాలయం గుడిలో పీఠాధిపతి అయినటువంటి స్వామివారు శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీ వారి ఆశీస్సులు అందరూ కూడా తీసుకుంటూ ఉన్నారు. కులమత భేదాలు లేకుండా అందరినీ ఒకే విధంగా చూస్తున్నటువంటి మంత్రాలయం పీఠాధిపతి చూస్తూ ఉన్నారు కదా. ఆయన యొక్క ఆశీస్సుల కోసం కోటీశ్వరుడైనా కానీ బీదవాడైనా కానీ అలా నిలబడి ఆశీస్సులు తీసుకోవాల్సిందే. ఇంతమంది భక్తజన బృందం ఎక్కడి నుంచో ఆంధ్ర, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు అన్ని రాష్ట్రాల వారీగా విచ్చేసి ఇలా లైన్లో స్వామివారి ముందుకు వస్తూ ఉన్నప్పుడు వారిని అక్షింతల ద్వారా ఆశీర్వదిస్తారు స్వామీజీ. వాస్తవానికి స్వామివారు వారానికి ఒక్కసారిగా భక్తులందరికీ కూడా కనబడుతూ ఉంటారు. స్త్రీలకి ఒక వస్తువు రూపంగా వారికి మంచి జరగాలని కోరుతూ స్వామివారు ఆశీర్వదిస్తారు. అదేవిధంగా సంతాన ప్రాప్తి కలిగే విధంగా కూడా స్వామివారు అక్షింతలతో తన ఒళ్ళోకి అలా అక్షింతలను ఇస్తారు. చాలామంది భక్తులు అందరూ కూడా విచ్చేసి ఆ స్వామివారిని దర్శించుకొని అలా శాలువ రూపంగా ఆశీర్వదించుకొని అందరూ కూడా వెళ్తూ ఉన్నారు. మరి మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే కాస్త కోరుకొని మంత్రాలయం గురు రాఘవేంద్ర స్వామి మందిరానికి విచ్చేసి అందరూ కూడా ఆశీర్ణులు కావాలి అని కోరుకుంటున్నాను. అసలు ఈ మంత్రాలయం అనేటువంటి ప్రాంతము ఎక్కడ ఉందో అని తెలియని వారికి కర్నూలు నుంచి, రాయలసీమ కర్నూలు నుంచి ఎగ్జాక్ట్గా వంద కిలోమీటర్లు ఉంటుంది. ఎమ్మిగనూరుకి పక్కగా ఉంటుంది. చాలామంది భక్తులందరూ కూడా గుడిని మూడు ప్రదక్షిణలు చేసుకుని మరి గురు పీఠాధిపతితో అక్షింతల ద్వారా ఆశీర్వదించుకొని వెళ్తూ ఉన్నటువంటి భక్త జనాలందరినీ చూస్తే నాకు ఆనందం అనిపించింది. నా పేరు కూడా రాఘవేంద్ర అనేటువంటి పేరు పెట్టుకున్నాను. మా తల్లిదండ్రులు పెట్టారు. చాలా ఆనందం, చాలా సంతోషంగా ఉంది. ఈ మందిరంలో ఉన్నటువంటి ఆ యొక్క వైబ్రేషన్ నేను తెలుసుకున్నాను. ఓం గురు రాఘవేంద్రాయ నమః. మీకు మంచి జరగాలని కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలని వేడుకుంటూ ఓం గురు రాఘవేంద్రాయ నమః. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఈరోజు మన గురు రాఘవేంద్ర స్వామి పీఠాధిపతి స్వామివారిని చూడడము. రాఘవేంద్ర స్వామి సాక్షాత్ మా కళ్ళ ముందు కనపడినట్టుంది. చాలా అంటే చాలా హ్యాపీ, సో హ్యాపీ. స్వామివారు అయితే నా ముందున్నారు అక్కడ పీఠాధిపతి, మన మంత్రాలయం గురు పీఠాధిపతి. స్వామివారి కోసం చాలా మంది అదిగో చూడండి, ఇంతమంది భక్తులు జనాలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా స్వామివారిని దర్శించుకోవడానికి ఉన్నారు. బట్ అయితే మేము అన్ఎక్స్పెక్టెడ్గా నాకైతే స్వామి కనపడ్డారు. ఈరోజు అనుకున్నాను ఆయన కలవాలి ఎప్పుడైనా కానీ అనుకున్నాను. బట్ అయితే ఈరోజు నాకు స్వామివారు సాక్షాత్తు కనపడ్డారు. ఓం గురు రాఘవేంద్రాయ నమః, ఓం గురు రాఘవేంద్రాయ నమః, ఓం పూజ్యాయ రాఘవేంద్రాయ నమః.
మన మనసులో ఏదైతే అనుకుంటామో, మన మనసులో ఏదైతే తలుచుకుంటామో, మన మనస్సాక్షిని ఏదైతే కరెక్ట్ అని చెబుతుందో ఆ కార్యక్రమాన్ని చేస్తే మనం జీవితాంతం హ్యాపీగా ఉంటాం. చూశారా ఈ ఫ్యామిలీని ఎంత ఆనందంగా సంతోషంగా ఉన్నారు అంటే వాళ్ళలో కల్మషం లేకుండా కలిసిమెలిసి ఉండే విధంగా ఉన్నారు కాబట్టి ఇలా ఉన్నారు. స్వామివారి ఆశీస్సులు అందరూ తీసుకుని ఎక్కడి నుంచో వచ్చేసి ఉన్నటువంటి వారందరికీ ఆ గురు రాఘవేంద్ర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా మనసారా కోరుకుంటూ నేను మీ Kurnool Raghu Singer. ఎప్పుడు ఎక్కడ కలిసినా కానీ.